హాయ్ అందరికీ, today I'm sharing my evening routine. ముందుగా నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇకపోతే వ్లాగ్లోకి వచ్చేసేద్దాం. ఎప్పుడైనా సరే మీరు పూజ చేయాలనుకుంటే ఫస్ట్ కిచెన్ క్లీన్గా పెట్టుకోవాలి, ఆ తర్వాత పూజ చేయాలన్నమాట. సో ఈవినింగ్ దీపాలు పెట్టాలి, అందుకని ఇక్కడ కొంచెం క్లీన్ చేస్తున్నాను. కడిగిన సామాన్లన్నీ డ్రై అయినాయి అన్నమాట. సో అవన్నీ ఎత్తిపెట్టేసి కొంచెం వాటర్ చల్లేసి ఇలా తుడుచుకుంటున్నాను. ఫస్టే ఒకసారి వెట్ క్లాత్ తుడిచేసి ఆ తర్వాత డ్రై క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసుకుంటున్నాను. తర్వాత స్టాండ్స్ అన్నీ వాటి ప్లేస్లో అవి పెట్టేస్తున్నాను. ఇకపోతే ఇల్లంతా ఒకసారి చెత్త తోసేసుకుంటున్నాను. మార్నింగే మేడపైన బట్టలు ఆరేసాను అనమాట. సో అవి తీసుకొద్దామనేసి వెళ్ళాను. మేడపైన బట్టలు కూడా బాగా ఆరిపోయాయి. టైం ఫోర్ థర్టీ అలా అవుతుంది. అప్పటికే మంచు పడుతుంది అనమాట బెంగళూరులో. సో తెచ్చి ఇలా వేసేసి పాలు పెడుతున్నాను. మార్నింగ్ అయినా మిస్ అవుతాను కానీ ఈవినింగ్ అయితే అస్సలు మిస్ అవ్వను టీ తాగడం. పాలు కాచి కొన్ని పక్కకు తీసేసి టీ పెట్టుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా జింజర్ టీ? సో పాలు బాగా మరిగిన తర్వాత టీ పొడి వేసి తర్వాత అల్లం వేసుకున్నాను. బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ అలా మరిగించాను. ఎప్పుడైనా సరే టీ పొడి ఫస్టే వేయకుండా పాలు మరిగిన తర్వాత వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుంది అనమాట. సో నేనైతే ఇలా టీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇక టీ తాగేసి దేవుడి రూమ్లోకి అయితే వచ్చేసాను. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా రోజు పూజ చేయాలని? డైలీ పూజ చేస్తే మన ఇంట్లో కూడా పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. సో నేనైతే ఇక కలసంకి తమలపాకులు పెట్టేసి పూలైతే పెడుతున్నాను. పూలు అనేది డైలీ చేంజ్ చేయాలి. ఈరోజు పెట్టినవి రేపు పెట్టకూడదు. ఒకవేళ బాగున్నా సరే పెట్టకూడదు, వేరే పెట్టుకొని పూజ చేసుకోవాలన్నమాట.
ముందుగానే దేవుని సామాన్లన్నీ కడిగేసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా పూలు పెట్టుకొని దీపారాధన చేసుకుంటున్నాను. ఇలా అంతా రెడీ చేసేసి ఆయిల్ కూడా వేసుకున్నాను. దీపం పెట్టేటప్పుడు జుట్టు విరబోసుకోకూడదు, అందుకని జడ వేసుకొని మళ్ళీ వచ్చి దీపాలు పెడుతున్నాను అనమాట. సో ఇలా అయితే పూజ కంప్లీట్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ పెట్టలేదు, టైం లేట్ అయిపోయింది అనేసి, అందుకని ఈవినింగ్ ఇలా పెట్టుకుంటున్నాను. ఇకపోతే తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకొని పూజ చేసుకుంటున్నాను. మా పాప వచ్చింది, నేను చేస్తాను, సో కూర్చొని పెట్టుకొని చేపిస్తున్నాను. పిల్లల దగ్గర ఇలా దీపం పెట్టించడం వలన వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుందన్నమాట. సో ఇక పూజ చేసుకొనేసి బట్టలు అయితే మడత పెడదామని కూర్చున్నాను. టీవీ చూస్తూ అలా బట్టలన్నీ మడత పెట్టేశాను అనమాట. వేటి ప్లేస్లో అవి పెట్టేసి అన్నీ సర్ది పెట్టేశాను. ఇదేనండి నా evening routine. ఈ video మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.